ఇదిగోండి, ఈరోజు మీకు egg omlette చూపిస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఇదిగోండి, గుడ్లు, టమాటా సన్నగా తరుక్కోవాలండి ముక్కలు. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇదిగోండి క్యారెట్, కొత్తిమీర అండి. చక్కగా ఇవన్నీ చక్కగా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా సన్నగా తరుక్కోవాలి. ఇవి సన్నగా తరుక్కోవాలి. ఇవేమో కూరాలండి, ఈ క్యారెట్ కూరేయాలి. కొత్తిమీర అండి. ఇది కలిపి మీకు అన్నీ చూపిస్తాను మళ్ళీ. ఇదిగో చూసారా, ఎగ్ కోడిగుడ్డు omelette అంటే egg omlette అండి. ఇగో చూసారా, ఈ విధంగా అన్నీ ఇగో గుడ్లు 3, టమాటా ముక్కలు చూసారా ఏ విధంగా తరిగేది, చక్కగా సన్నగా ఈ రకంగా తరుక్కోవాలి. ఇదిగోండి కోరేసాను ఇది క్యారెట్. ఇదిగోండి పచ్చిమిర్చి ముక్కలు ఈ రకంగా తరిగాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా చూసారా చక్కగా సన్నగా తరిగాను. ఇదిగోండి కొత్తిమీర చూసారా. దీంట్లో మసాలా కూడా కలిపి ఉప్పు, కారం, పసుపు చక్కగా వేసి మీకు అన్నీ మళ్ళీ కలిపేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి 3 ఎగ్స్ మీకు చూపించాను కదా, 3 గుడ్లు అని. ఇదిగోండి ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఉప్పు వేస్తానండి. ఇదిగోండి ఉప్పు మట్టుకు తక్కువగా వేసుకున్న తర్వాత అయినా చూసుకుని వేసుకోవచ్చండి. ఉప్పు, ఇదిగోండి కారం, గరం మసాలా, ఇప్పుడు పసుపు. చూసారా, ఇప్పుడు ఇవన్నీ ఇలా రంగరించాలండి బాగా చక్కగా బాగా కలిసేలాగా ఇలా చక్కగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేయాలి. మీకు చెప్పాను కదా, ఉల్లిపాయ వేసాము, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి కలర్ఫుల్ టమాటాస్ వేయాలి. సరే, టమాటా ముక్కలు వేసాము. ఇప్పుడు ఇదిగోండి క్యారెట్ తురుము. ఎందుకంటే ఇవన్నీ మనకి ఆరోగ్యానికి మంచిదండి. టమాటా కూడా మంచిది, క్యారెట్ మంచిది. చూసారా, ఈ రకంగా అయినా మనం మన శరీరానికి వెళ్ళిపోవాల్సిందే కదండి, చక్కగా పెట్టాల్సిందే కదా. ఏండి అన్నీ చక్కగా వేసేసుకున్నాం కదా. లాస్ట్లో ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నా. వేసాను కదండి. ఇప్పుడు ఇది బాగా రంగరిచ్చేయాలండి. ఇలా చక్కగా బాగా రంగరిచ్చేసి ఇవన్నీ వేసాం కదండి. చక్కగా మూత పెట్టేసి 2 నిమిషాలు అలా ఉంచుదాం పక్కన పెట్టి. ఎందుకంటే చక్క ముక్కకే గట్ట అంతా పడద్దు కదా, ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయి. పెడదాం. మళ్ళీ నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఈ రకంగా కలుపుకోవాలి. చూసారు కదా చక్కగా. మళ్ళీ నేను మీకు చూపిస్తాను omelette వేసేటప్పుడు. చూసారండి, 2 నిమిషాల్లో చక్కగా నానిపోయింది. ఇందాక మనం జీలకర్ర యాడ్ చేస్తాం, కొంచెం మర్చిపోయాను. ఇదిగోండి జీలకర్ర వేయాలి. జీలకర్ర లేకపోతే టేస్ట్ ఉండదు కదా, ఇందాక వేసుకోవాలి, మర్చిపోయాను. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను. మళ్ళీ ఇదిగోండి ఈ రకంగా కలుపుకోవాలి. చూసారా, చక్కగా జీలకర్ర లేకపోతే ఎలాగండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఈ రకంగా. ఇందాక మాకు వర్షం వస్తుందని గబగబా మర్చిపోయాను. ఇదిగోండి ఈ రకంగా చక్కగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీకు omelette వేసి చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి పెనం పెట్టాను, చూసారు కదా, పెనం పెట్టాను ఆల్రెడీ. ఇదిగోండి ఈటెక్కేసింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. చక్కగా ఆయిల్ అంతా ఇదంతా చక్కగా పట్టించేయాలండి.
ఆయిల్ వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఆమ్లెట్లోకి వచ్చేద్దాం. ఇంకా స్లో మంటే పెట్టాలండి, స్పీడ్ పెట్టకూడదు, స్లో మంటే పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారుగా, ఇదిగో ఈ విధంగా చక్కగా వేసాను. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేయాలండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. అది ఇప్పుడు చూద్దామండి. ఇదిగో చూసారండి, చక్కగా మగ్గిపోయింది. ఇదిగోండి కలర్ఫుల్గా ఎంత చక్కగా కనపడుతున్నాయో చూసారా? ఇదిగో చూసారా ఎంత చక్కగా ఉందో, చక్కగా ఎగింది కదండి. రెండు వైపులా ఆ రకంగా చక్కగా వేసుకుంటే కలర్ఫుల్గా ఎంత బాగుందో omelette. మీరు కూడా ఆ రకంగా వేసుకోవాలండి చక్కగా. చూసారు కదా, అన్ని రకాలు చక్కగా వేసుకొని మీరు చేసుకోండి. ఎందుకండి మనం చక్కగా శుభ్రంగా ఉన్న కాడికి తింటమే కదండి. చక్కగా మనం ఒళ్ళొంచి చక్కగా ఇది చేసుకుంటే ఈ వెరైటీలన్నీ వేసి మన పిల్లలకి మనకి పెట్టుకుంటే అసలు ఆరోగ్యంగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. చూసారు కదండి, ఆ రకంగా ఎంత రోస్ట్గా చక్కగా ఇది అయిందో చూసారా. ఇదిగోండి ఇటువైపు కూడా ఇదిగో చక్కగా రోస్ట్గా ఇదయింది. అటు ఇటు చక్కగా 2 సార్లు ఇచ్చేసుకుని చక్కగా వేసుకుంటే తింటే అమోఘంగా ఉంటుందండి. ఇంకా ఆమ్లెట్లు రెడీ అయిపోయినాయండి. చూసారుగా, ఈ విధంగా చక్కగా వేసుకోవాలి. ఇదిగోండి చూసారా, 3 ఆమ్లెట్లు, 1 2 3 4 అయినాయండి ఆమ్లెట్లు. ఏమండి ఇదిగోండి అన్నంలో చూసారా, ఇక్కడ ఒకటి 4 ఆమ్లెట్లు అయినాయి. ఏమండి చూసారుగా, ఆనపకాయ కూర ఎక్కదు మా ఇంట్లో, అందుకనే నేను omelette వేసానండోయ్. అందుకనే మాట్లాడకుండా తినేస్తారు గప్చిప్గా, తెలుసండి. ఆనపకాయ కూర ఎక్కదు, దాని మూలంగా omelette వేయాల్సి వచ్చింది. చూసారు కదా, ఈ రకంగా చక్కగా చేశాను omelette. మీరు కూడా చక్కగా చేసుకోండి. చూసారు కదండి, మీకు ఇందాక చూపించాను కదా నేను, ఆనపకాయ కూర ఎక్కదండి తెలుసండి, అందుకే omelette వేసాను. మాట్లాడకుండా తినేస్తారండి. ఇదిగోండి చూసారా ఆనపకాయ కూర ఇది.
omelette రైస్ పెట్టుకున్నాను కదండి ఆల్రెడీ. ఇదిగోండి, కొంచెం ఆనపకాయ కూర కలుపుతున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఏమండి, ఇదిగోండి దోశ చూడండి చక్కగా ఇలా వచ్చేస్తుంది దోశ అండి. ఇదిగోండి దోశ కదా, omelette omelette. ఇదిగోండి ఈ రకంగా పెట్టుకొని చాలా బాగుందండి. చూసారు కదా, కూర లేకపోయినా దీంట్లో రైస్ ఇలా పెట్టేసి, ఇదిగోండి ఈ రకంగా రైస్ పెట్టేసి సూపర్గా ఉందండి, అమోఘంగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి, మీ హస్బెండ్కి ఇలా పెట్టుకోండి, వంట రాని వాళ్ళు చూసి చక్కగా చేసుకోండి. ఏమా చూసారుగా, ఈ రకంగా వేసాను. చక్కగా ఇలా రైస్లో పెట్టేసి పచ్చిమిరపకాయలు తగులుతున్నాయి, ఉల్లిపాయ ముక్కలు తగులుతున్నాయి, కారం కారంగా చాలా బాగుందండి. చెప్పుతా వీల్లేదు, చాలా బాగుంది omelette. ఆ రకంగా మీరు కూడా చక్కగా చేసుకోండి. ఏమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.